హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇది తీపట్టు అనమాట. అంటే కొద్దిగా బెల్లము, కొబ్బరి, యాలక్కాయల పొడి వేసి కలిపేసి మా బాబుకి టిఫిన్ లెక్క పెట్టాను అనమాట. ఎందుకంటే చట్నీతో వేస్తే నాకు చట్నీ వద్దు అని అంటున్నాడు, కారపొడి తినడు, అందుకని చెప్పేసి అని ఇలా చేసి మా బాబుకైతే టిఫిన్ చేశాను, పులిహార చేశాను అనమాట. రాత్రి అన్నం చాలా మిగిలిందనమాట, వాడు తినలేదు, అందుకని చెప్పేసి అని పులిహార చేశా. అది ఉంటుందన్నమాట మధ్యాహ్నానికి. ఇంకా మా వారు కూడా అదే తినేళ్ళాడు. నేనైతే ఇక్కడ కొద్దిగా పిండి మిగిలింది, మళ్ళీ అది ఎందుకులే ఫ్రిడ్జ్లో పెట్టడం అని చెప్పేసి అని మళ్ళీ వేస్తున్నాను అనమాట. అటు ఇటు తిరుగుతా నేనే తినొచ్చులే అని చెప్పేసి అని. ఏంటంటే ఫ్రెండ్స్, నేను టంగుటూరు విషయం చెప్పాను కదా, ఆ అమ్మాయి భర్త ఏంటంటే ఇంకా ఒక లెటర్ అయితే రాసుకొని తను చనిపోయాడు అనమాట. లెటర్ రాసి చనిపోయాడు. ఏమనంటే, నా సావుకి ఎవరో కారణం కాదండి, ఒక నా భార్యను. నా భార్య కూడా ఏదన్నంటే తప్పు చేస్తుందని అలా ఇలా కాదు, నన్ను కొట్టించింది పోలీసుల చేత, ఆ ఒక కారణం. నలుగురిలో నాకు నామర్ద అంటే నలుగురిలో నా పొరుగు తీసింది, ఆ ఒక్క కారణంగానే నేను చచ్చిపోతున్నాను, దీంట్లో ఎవరిది ఏమీ లేదు అని అని చెప్పేసి అని లెటర్లో రాసి క్లియర్గా అయితే ఆయన ఇంకా ఏమేదో రాసాడంట, క్లియర్గా రాసి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంక ఈ అమ్మాయి ఏడుస్తాం బాధపడతా ఉంది. అంటే అప్పుడు కూడా ఈ అమ్మాయి బంగారం చూసుకోవాలి. అంటే ఎందుకు చూసుకోలేదంటే ఇప్పుడు ఇంట్లో పెట్టిపోతాం, బయట వాళ్ళు ఎవరు కదా, హస్బెండే కదా, ఇవి ఈ అమ్మాయేనా, పిల్లలు ఉంటే బీరువా ముట్టుకోరు కదా, అలాగని చెప్పేసి అని ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఆ చచ్చిపోయాడు కదా, చచ్చిపోయిన తర్వాత ఇంకా క్షణంగా జరిగింది, డబ్బులు ఎవరిస్తారు. ఇక్కడ ఏంటంటే మా కిచెన్ బారు ఇల్లు మాదని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా బాబు వెళ్ళిన తర్వాత ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకోవాలి కదా, అది చూపిస్తున్నాను అనమాట. అయితే ఆ అమ్మాయి ఏంటంటే చచ్చిపోయాడు కదా, మరి ఎమ్మటనే కావాలంటే ఎంత ఉండా వాళ్ళకైనా చేతిలో డబ్బులు పెట్టుకొని, కాకపోతే ఒక ఐదేళ్ళు రెండేళ్ళు అట్టుంటే కానీ లక్షలు లక్షలు అయితే ఉండవు కదా, ఇంట్లో ఎవరు పెట్టుకోరు కదా అని చెప్పేసి అని. ఇంకా అమ్మాయి ఏంటంటే హస్బెండు చనిపోయాడు కదా, ఇంకా ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి పోస్ట్ మార్టం అది ఇచ్చేసి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఈ లోపు ఏం చేస్తుందంటే బంగారం ఎవరికి దగ్గర పెట్టైనా డబ్బులు అని చెప్పి వాళ్ళని వీళ్ళని డబ్బులు అడుగుదామని చెప్పేసి అని ఈ అమ్మాయి బీరువా తీసింది. బీరువా చూస్తే బంగారం లేదు, పిల్లలది లేదు, ఈ అమ్మాయిది లేదు.
అసలు ఏం అర్థం కావట్లే. ఇంకా అమ్మాయి కాళ్ళు చేయి ఆడట్లేదంట. ఏం చేయాలా ఏం చేయాలని. ఇంకా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళమ్మా ఎట్టాడు సంగతి అని అంటే, సరేనమ్మా ముందు ఏడోసారి చూసి అవన్నీ నిదానంగా దోలాడుకుందాము, మరి ఏడన్నా పెట్టారో మీరు ఏంటో అవన్నీ ఇప్పుడు కాదు తర్వాత దోలాడుకుందాం అని చెప్పేసి అని ఇంకా ఆ అబ్బాయిని తీసుకొచ్చిన తర్వాత ఆ అబ్బాయిని తీసుకెళ్ళి ఇంకా కొదమ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నిదానంగా ఇంకా అమ్మాయి ఇంటి దగ్గరే ఉంటుంది కదా, ఇంకా ఇంటి దగ్గర ఉన్నప్పుడు నిదానంగా చూస్తే ఫ్రెండ్స్ అదనేది బంగారం గోల్డ్ అనేది లేదనమాట. ఏమైంది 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 ఏమైందని ఈ అమ్మాయి తల కొట్టుకుంటుంది. కొట్టుకుంటే అసలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఆ అమ్మాయికి ఏమైనా ఇచ్చాడేమోనని ఆ అమ్మాయికి ఫోన్ చేసి అడిగిందంట, మా ఆయన బంగారం ఏమైనా ఇచ్చాడా నీకు అని. ఆ అమ్మాయి ఏం నాకెందుకు ఇస్తాడు, నాకు ఇవ్వలేదని చెప్పిందంట. ఆ అబ్బాయి చచ్చిపోయింది కూడా ఆ అమ్మాయికి తెలీదంట. అంటే ఎవరు చెప్పలేదు కదా, తెలీదు కదా, నాకేం తెలుసు మీ ఆయన్ని అడుక్కోనందంట. అడుక్కోమంటే మా ఆయన్ని అడుక్కోవటానికి మా ఆయన లేడు చనిపోయాడు అని చెప్పేసి అని చెప్పిందంట. ఈ అమ్మాయి ఎట్టైనా అదే పెద్దోళ్ళు వెనకటోళ్ళు చెప్తారు కదా ఫ్రెండ్స్, తొడ సంబంధం తొంభై సంవత్సరాల దాకా మర్చిపోలేరు అని పెద్దోళ్ళు ఎవరో ఇంతకుముందు మహానుభావులు ఎవరో చెప్పినట్టున్నారు. ఇంక ఈ అమ్మాయి చనిపోవటం ఏంది, మరి నాకేంది ఒక మాట కూడా చెప్పలేదంటే, నాకేమంటే నీకెందుకు చెప్పాలి, నీ మొగుడా ఏంది నా మొగుడైతే అని ఈ అమ్మాయి మళ్ళీ ఇంకా అమ్మాయి కోపం వచ్చి మెంటల్ దానే ఎట్ట చేసే నీ మొగుడిని నువ్వు దూరం చేసుకున్నావు, ఇప్పుడైనా మారు మంచిగా ఉండు, నాకైతే మీ ఆయన ఎలాంటి డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అని ఆ అమ్మాయి గట్టిగా మాట్లాడి ఇంకా నాకు ఫోన్ చేయమాక నువ్వు అని చెప్పి ఫోన్ పెట్టేసిందంట. ఫోన్ పెట్టేసి ఇంకా ఆ అమ్మాయి కూడా ఒకటి ఇంక బాధ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయి కూడా ఏడుస్తా, ఆ అమ్మాయి కూడా ఏంటంటే అయినా అసలు పోయి చూద్దాము ఒకవేళ ఉండాడో లేడో అని అని చెప్పేసి అని ఆ అమ్మాయి వాళ్ళ ఊరికైతే వచ్చిందంట. ఏమంటారు ఒక గురక లాంటిది వేసుకొని, అంటే మామూలుగా వస్తే మళ్ళీ కొడతారేమోనని భయపడి గురక లాంటిది వేసుకొని వాళ్ళ ఊరికైతే వచ్చిందంట. వాళ్ళ ఊరికి వచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళ బజార్ని అటు ఇటు తిరుగుతూ ఉంటే వేరే వాళ్ళని అడిగిందంట, ఇక్కడ ఉన్నారు కదా చనిపోయారంటే, అవునమ్మా చనిపోయారు, వాళ్ళకి రెండు రోజులేం చనిపోయి నిన్నేను ఆయన అబ్బాయిని బొడి చేసి వచ్చారు అట్టా ఇట్టా అని అన్నారంట. ఇంక ఈ అమ్మాయికి బాధే కదా, సరేలే అని చెప్పేసి అని ఇంకా బా ఇంకేమంటుందంటే ఏదో బంగారం లేదనుకుంటున్నారు, చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిద్ది కదా, ఏదో బంగారం లేదు ఉంచుకున్న అమ్మాయికి ఇచ్చాడు అట్టా ఇట్టా అని అనుకుంటున్నారు, మరి అది పాపం ఎంతో పుణ్యం ఎంతో తెలియదని ఇంకా అనుకుంటున్నారంట. ఇక అదేంటంటే కొద్దిగా బాధ అనేది ఉంటుంది కదా ఈ అమ్మాయికి, ఇందుకేనా నాకు డబ్బులు తెచ్చిచ్చింది, అందుకేనా ఇలా చేసింది అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఇంక ఇంటికి పోయి ఆలోచిస్తూ ఉందంట.
ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి అని ఇంకా అమ్మాయి ఉంటాయి కదా ఫోటోలు, ఆ అబ్బాయి ఫోటోలు అవి ఉంటాయి కదా అమ్మాయి ఫోన్లో, అవి చూసుకుంటా ఏడుస్తా అమ్మాయి కూడా కొన్ని రోజులు బాధపడిందంట. తర్వాత ఏమైందంటే ఇంకా వీళ్ళకి ఎట ఈ బంగారం అనేది ఏం చేశాడు అసలుకి ఏమైపోయిందో తెలియలే. తెలియపోతే వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఆ షాప్ దగ్గరికి మామూలుగా ఏదో మీ ఆయన ఒంగోలులో పడ్డాడమ్మాయి, పొలాన్ని బంగారు షాప్ బజార్లో పడ్డాడు అని అని చెప్పేసి అని చెప్పారు ఈ అమ్మాయికి. చేత బంగారం అమ్మాడా ఏందా అని చెప్పేసి అని ఈ అమ్మాయి వాళ్ళ వాళ్ళ తమ్ముడు చెప్పింది. అంటే ఇట్టాడు సంగతి అంటాని, అక్క ఈ దినాలు ఇవన్నీ అయిపోని చూద్దాంలే ఇప్పుడే తొందరపడమాక అని చెప్పేసి అని. ఇంక ఈ అమ్మాయి ఏంటంటే బయటకు వెళ్ళకూడదు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్పేసి అని చెప్తే సరేనని చెప్పేసి అని ఇంక వాళ్ళు వీళ్ళు త ఉంటారు కదా బంధువులు, వాళ్ళు వాళ్ళు ఒక ఐదేళ్ళు వాళ్ళు ఒక రెండేళ్ళు అట్ట ఎవరికి తోసినంత వాళ్ళు వేసుకొని పెద్ద కార్యక్రమం అయితే కంప్లీట్ చేశారంట, అయిపోయిందంట. అయిపోయిన తర్వాత వాళ్ళ తమ్ముడు కనుక్కుందాం అసలుకి వెళ్ళి అని చెప్పేసి అని ఒంగోలు వెళ్ళి ఆ గోల్డ్ షాప్ దగ్గర పతి అంటే ఒక బజారే ఉంటుంది కదా గోల్డ్ షాపు, బజార్ బజార్కి ఆ బజార్లో ఒక ఫోటో చూపిస్తా, ఈయన మీ షాప్కి వచ్చాడా ఈయన మీ షాప్కి వచ్చాడా అని అడిగితే ఎందుకు చెప్తారు, చెప్పరు కదా. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ ఆ టైం పదకొండు అవుతుందన్నమాట. మా బజార్లో వాళ్ళందరూ మంచాలు బయట వేసుకున్నారు, ప్రశాంతంగా గాలి వస్తుందని చెప్పేసి అని ఇంకా అందుకని మేము నేను కూడా వేసుకున్నాను అనమాట. కాసేపు అలా పనుకోవచ్చులే, ప్రశాంతంగా ఉంటుంది, బాగా గాలి వస్తుంది ఫ్రెండ్స్. వస్తే అట్ట గాలి వస్తుంది, లేకపోతే ఏమో అసలు గాలి రాదు, దోమలు కుడతాయి అన్నమాట. ఇంకా అందరూ వేసుకున్నారని చెప్పేసి అని వరుసన నేను కూడా వేసుకున్నాను. అయితే ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఇద్దరు వెళ్ళి అడిగితే తర్వాత అట్ట చేసి ఎట్ట చేసి ఎట్టన్నా కానీ ఎంక్వైరీలో అవును వచ్చాడు బంగారం అమ్మాడు అని చెప్పేసి అని వాళ్ళకి తెలిసింది. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చాడు ఏంటనేది తెలియదు, ఇంకెవరికి ఇస్తాడు ఇంకా ఆ అమ్మాయికే కదా అని వాళ్ళకి కన్ఫామ్ అయితే అయిపోయిందనమాట. కన్ఫామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయికి ఫోన్ చేసి మా ఆయన ఇలా డబ్బులు ఇచ్చాడు కదా నీకు, ఆ డబ్బులు తీసుకొచ్చి మాకు ఇవ్వు అని ఆ అమ్మాయికి ఫోన్ చేసి.